ఇంతకుముందు శంకర్ నాయక్ ఒక మాటలో ఏమన్నారంటే ఓడిపోయింది మంచిగా ఉందన్నారు. నిజంగా వాస్తవం. మనకు కూడా ఏమనిపిస్తుంది ఒక క్షణం, అరే ఓడిపోవడం వల్ల అందరికి బాధ ఉంటుంది, కానీ ఓ క్షణం ఓడిపోయిన తర్వాత ప్రజలకు కూడా వాస్తవాలు ఏంది, అసలు నాయకులు ఎవరు, అసలు పని చేసేటోళ్ళు ఎవరు, పాలన చేసేటోళ్ళు ఎవరని ప్రజలందరూ కూడా ఇవాళ తల్లికి దూరమైన బిడ్డలా ఉన్నారు. కానీ ఎట్టకేలకు బిడ్డ తల్లి దగ్గరే చేరాలి, మన కేసీఆర్ రేపు సీఎం కావాలనే విధంగా ఇవాళ పరిస్థితి అయిపోతుంది. కాబట్టి మీ అందరు దయచేసి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా పార్టీ నుంచి కార్యకర్తలకు మీ అందరూ తెలియపరుస్తా ఉన్నా, శంకర్ నాయక్ గారితో తిరుగుతూనే సీట్ వస్తా అనుకోకండి లోకల్ బాడీస్కి, కవితతో ఉంటేనే సీట్ వస్తా అనుకోకండి, లేకపోతే రవీంద్ర సాబ్తోనే ఉంటుంది అనుకోకండి. కానీ అది కూడా ఇంకొక మాట చెప్తా ఉన్నా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంతమంది పార్టీ మారినారు, ఎంపీ ఎలక్షన్లో కొంతమంది పార్టీ మారినారు, కానీ పార్టీ మారిన వాళ్ళకి ఎటువంటి అవకాశాలు రావు. ఖచ్చితంగా వారు ఎట్లయితే నిజంగా ఆయనతో తిరిగిన వాళ్ళే లీడర్ అనుకున్నారో, మాతో లీడర్ అనుకున్నారో, కానీ రేపటి నాడు సర్వే చేయిస్తాం. ఏకతాటిగా కవిత చెప్పిన వాళ్ళకే కాదు, శంకర్ నాయక్ చెప్పిన వాళ్ళు కాదు, సత్యవతక్క చెప్పిన వాళ్ళు కాదు, లేకపోతే రెడ్డి గారు చెప్పిన వాళ్ళు కాదు, నిజమైన కార్యకర్త జెండా పట్టుకొని ఏ ఏ పెద్ద నాయకుడు పార్టీలు మారినా జెండా పట్టుకొని ఉండే నాయకుడికే రేపు బీఫామ్లు ఇస్తాము, అది గుర్తు పెట్టుకోండి. సో త్వరలోనే కూడా అందరం కూడా జిల్లా ముఖ్య నాయకులు అందరం ఒక మాట మాట్లాడుకొని, నేనైనా రవీంద్రరావు గారైనా శంకర్ నాయక్ గారైనా ఇంకా మిగతా నాయకులైనా ఒక రోజు ఏర్పాటు చేసుకొని లోకల్ బాడీ, ఎందుకంటే మాది మొన్న ఎలక్షన్లో ఒక పొరపాటు చేసిన ప్రజలు అనుకున్నారు, మేము కూడా హ్యాపీ మూడేళ్ళు మీ నిత్య సావుల్లో బతుకులో కష్ట కార్యకర్త కష్ట సుఖాలు మేము అందరం ఉంటాం. మళ్ళీ ముందు రోజు మనమే సీట్లలో కూర్చుంటాం, ఏం భయం లేదు. కానీ మిమ్మల్ని గెలిపించుకునే మెయిన్ ప్రతిపాదన మా ముందుంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరం కూర్చొని అవసరం వస్తే సర్వేలు చేయించి కూడా, నేను మొన్నటి మొన్నే హరీష్ రావు గారి దగ్గర పోయినప్పుడు కూడా రెండు రోజుల క్రితం పోయి ఒకటే కవిత బ్రహ్మాండంగా ఉంది, రేపు మీ పన్నెండు సీట్లలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు సీట్లు కూడా వందకు వంద శాతం ఎవరు పార్టీలు మారినా ప్రతి చోట కూడా పార్టీ చాలా పటిష్టంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని రిపోర్ట్ నా ముందు హరీష్ రావు గారు స్వయంగా చూపించింది. చాలా సంతోషం వేసింది. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కష్ట సుఖాల్లో మీరు అందరం మనం కలిసి పనిచేసుకుందాం. కానీ దయచేసి అక్కడిక్కడ లేని పని వారు అన్నట్టు చెవులు మోసుకుంటా ఇది చెప్పుకుంటా ఉండే విధంగా ఉండకుండా మీరు పార్టీకి నమ్మిన వాళ్ళకే రేపు బీఫామ్లు కూడా ఇవ్వబడతాయని జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా మీ అందరూ తెలియపరుస్తూ మరొకసారి, ఎందుకంటే ఇవాళ రైతు బీమా సంబంధించి మన మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ రైతు బీమా కట్టగా వంద మంది చనిపోయిన రైతులు ఇప్పటికి బిక్కు బిక్కున్నారు. అదే కేసీఆర్ ఉంటే రైతు బీమా ఆగుదునా? ఆయన దినాలే పది రోజులు చనిపోయిన దినాలు వెళ్ళక ముందే కూడా రైతు బీమా పది లక్షలు వారికి అయితే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ గారి యొక్క ఆసరగా భరోసాగా ఆ కుటుంబానికి ఏ కవిత పోకున్నా, శంకరనాయక్ పోకున్నా, లేకపోతే మారిన ఎక్కడ పోకుండా, జరిగిపోతే ఎక్కడ పోకుండా వాళ్ళ అకౌంట్లో టంచున కూడా పడే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ అందరు ఇవాళ అనాథైన బిడ్డలాగా ఉన్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మాటలకే పరిమితమైంది, వాళ్ళు ఇవాళ ఫోర్ ట్వంటీ హామీలకే పరిమితమైంది. ఇవాళ ఊర్లలో గ్రామాల్లో మేము పెళ్లిలో పోతా ఉంటే ఎక్కడ చూసినా మనమే మనం కనబడతా ఉన్నాం, కానీ ఏ కాంగ్రెస్ నాయకుడు ఎదురు పడ్డది లేదు. ఏడైనా ఒక ఒక పండుగ పోతాం, లేకపోతే ఒక ఫంక్షన్ పోతాం, అటు ఇటు తారసపడతారు లేదా, సావు దగ్గర పెళ్ళి దగ్గర. అరే పత్తా లేరండి ఎవరు కూడా. ఎవరికి వారు మూటలు సర్దుకునే పనిలో ఉన్నారు తప్ప మళ్ళీ వాళ్ళు వచ్చేది లేదని. ఇవాళ గ్రామాల్లో ఓడిపోయినా కూడా ఇబ్బంది పడ్డా కూడా గ్రామాల పట్టి చూసుకునే కార్యకర్తలందరూ మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్న వేదిక మీద నాయకులు ఉన్నారు కాబట్టి ఎవరు అధైర్యపడొద్దని మరొకసారి తెలియపరుచుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరు దయచేసి అమరవీరుల దగ్గర నివాళులు అర్పిస్తూ అందరూ అక్కడ రావాల్సిందిగా కోరుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. దయచేసి ప్రతి ఒక్కరు అక్కడ రావాలి, మనం అక్కడ గౌరవించుకోవాలండి.